విభజనను వ్యతిరేకించిన మా పెద్దలు అని asaduddin owaisi అంటుండు. సో ఇప్పుడు ఆయన గతంలో asaduddin owaisi మీద ఉన్న విమర్శల జోలికో మనం ఆ కాంట్రవర్సీ జోలికి పోవద్దు. సో ఇప్పుడైతే మంచిగానే మాట్లాడుతున్నాం కాబట్టి ఇప్పుడు మంచిగా మాట్లాడే మాటలు ఒకసారి మాట్లాడుకుందాం. దేశ విభజనను వ్యతిరేకించిన మా పెద్దలు ఈ దేశ విభజన అప్పుడే వ్యతిరేకించారని చెప్తుండు. ఇస్లాం పేరుతో పాకిస్తాన్ మారణ హోమం చేస్తోంది. ఐఎంఎఫ్ అంటే ఇంటర్నేషనల్ మిలిటెంట్ ఫండ్ అని అడుగుతుండు. భారత్లో 23 కోట్ల మంది ముస్లింలు ఉన్నారనే విషయాన్ని పాక్ మరవద్దు, దేశం కోసం ప్రాణాలైనా ఇస్తామని చెప్పేసి asaduddin owaisi అంటుండు. భారత్ మాతాకి జై, హిందుస్థాన్ జిందాబాద్, భారత్ జిందాబాద్ అనే మాటలు అసలు బతుకుండగా asaduddin owaisi గొంతులకి వింటామా అని అనుకున్నాం. కానీ అట్లాంటి మాటలన్నీ కూడా asaduddin owaisi గొంతులకి వస్తున్నాయి. ఇవాళ యుద్ధం వచ్చినప్పుడు దేశమంతా ఒకటే అనే మెసేజ్ని అయితే పాస్ చేస్తూ ఉన్నాడు. దాంతోపాటు భారత్లో కూడా 23 కోట్ల మంది ముస్లింలు ఉన్నారనే విషయాన్ని మరవద్దు, దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమని భారత్ మాతాకి జై అని చెప్పేసి కూడా asaduddin owaisi అంటుండు. సో ఒకసారి asaduddin owaisi ఏమంటుండో పూర్తిగా విందాం. ఐఎంఎఫ్ అంటే ఇంటర్నేషనల్ మిలిటెంట్ ఫండ్ అని ఎంపీ ఎంఐఎం అధ్యక్షుడు asaduddin owaisi అన్నారు. ఐఎంఎఫ్కు అసదుద్దీన్ సరికొత్త నిర్వచనాన్ని చెప్పారు. ఇంటర్నేషనల్ మానిటర్ ఫండ్ కాదని ఆయన అభివర్ణించారు. పాకిస్తాన్కు ఐఎంఎఫ్ నిధులు మంజూరు చేయడంపై asaduddin owaisi ఆగ్రహం వ్యక్తం చేశారు. పాకిస్తాన్కు నిధులు ఇవ్వడం అంటే ఒక ఉగ్రవాద సంస్థకు రుణం ఇవ్వడమేనని ఓవైసీ అన్నారు. శనివారం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఒక సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఐఎంఎఫ్ ఇచ్చిన నిధులు పాకిస్తాన్ ప్రజలకు ఉపయోగపడవని, భారతదేశానికి వ్యతిరేకంగా సరిహద్దు ఉగ్రవాదాన్ని పెంచుతాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాక ఒక ఉగ్రవాద సంస్థకు ఇచ్చిన రుణం అని ఆయన వ్యాఖ్యానించారు. పాకిస్తాన్కు రుణం ఇవ్వడంపై పశ్చిమ దేశాలు ఎందుకు మౌనంగా ఉన్నాయో అర్థం కావడం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఉగ్రవాదానికి సమకూరుస్తున్న నిధులు అని తెలిసే అమెరికా, జర్మనీ, కెనడా లాంటి దేశాలు మౌనంగా ఉన్నాయని ప్రశ్నించారు. సో ఈ నిధులను పాకిస్తాన్ పేదరిక నిర్మూలనకు, పోలియోపై పోరాటానికి, మహిళల సాధికారతకు ఉపయోగించదన్నారు. సో దానికి ఉపయోగించదంటున్నాను. సో కేవలం భారతదేశాన్ని అస్థిరపరిచేందుకే ఉపయోగిస్తుందని ఫైర్ అయ్యారు. సో ఐఎంఎఫ్ కొత్త నిర్వచనం చెప్పిన asaduddin owaisi 23 కోట్ల మంది భారతీయులము, ముస్లిం భారతీయులము ఉన్నాం మేమంతా కూడా దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమని చెప్పేసి asaduddin owaisi మరోవైపు పునరుద్ఘాటించిండు.